మనకు పూర్వ జ్ఞాపకాలు ఉంటాయి. ఇప్పుడు ఒకసారి ఉదాహరణకు ఒకసారి ఎక్కడైనా మనం ఏదైనా ఆహార పదార్థం తింటున్నాం అనుకోండి, గబుక్కున కొన్ని సంవత్సరాల క్రితం అది తిన్నది గుర్తొస్తుంది వాడికి. ఆ తిన్న రోజు ఏం చేశాడో, ఎట్లా ఉన్నాడో ఇవన్నీ గుర్తొచ్చేసినాయా? ఇప్పుడు ఆ పూర్వ స్మృతులను ఈరోజు ఉన్న పరిస్థితిలో ఉండకుండా అక్కడ దాకా వెళ్ళిపోయి వాటన్నిటినీ ఇప్పుడు తెచ్చుకున్నాడు. తెచ్చుకొని అప్పుడు అట్లా ఇప్పుడు అట్లా అని ఇవన్నీ మళ్ళీ మళ్ళీ మాట్లాడతాడు. ఆ మాట్లాడినప్పుడు ఏమైంది? అప్పుడు అసలు ఉన్నదో లేదో. అప్పుడు మనిషికి ఎప్పుడైనా తాను ఎప్పుడు ఏ పరిస్థితుల్లో ఉంటాడో అది సత్యం. భూతకాలం ఏం సత్యం కాదు, భవిష్యత్ అసలే ఊహ, అది అసలే లేదు. కానీ ఏం చేస్తాం మనము? మనం ఆధారంగా ఉన్న చోటు ఉండకుండా ఎప్పుడు చూసినా భూతకాలం కానీ భవిష్యత్ కాలం కానీ పట్టుకుని వేలాడతాం. ఈ పూర్ణత్వం నిశ్చలత్వం రావాలంటే ఇప్పుడున్న స్థితిలో నువ్వు ఉండు. ఇప్పుడు ఇది సత్యం కదా. ఇప్పుడు ఉండకుండా పాతదేదో గుర్తు చేసుకోవటం ఎందుకు? అవసరం లేని వాటికి ఎన్నిసార్లు గుర్తు చేసుకుంటాడు? అవసరం ఉంటే ఏదైనా గుర్తు చేసుకున్నా దాని విషయంలో మనకు దాని నుండి ఏదైనా విజ్ఞానం పొందాల్సింది ఏదైనా ఉంటే గుర్తు చేసుకోవాలి. అవసరం లేనివన్నీ తవ్వుకుంటుంటాడు. తవ్వుకోవడం అంటారు దీన్ని. తవ్వుకోవటం, అల్లుకోవటం. భూతకాలం అయితే తవ్వుకోవటం, భవిష్యత్ కాలం అయితే అల్లుకోవటం, ఊహించుకొని ఇట్లా ఉంటుంది అని. ఇవే ఇవి ఎప్పుడైతే మనకు ఉంటాయో మనం ఉన్న స్థితిలో నిలకడగా ఉండలేం. ఎందుకంటే మనిషికి ఉన్నది ఉన్న చోట ఏం సమస్య ఉండదు, ఊహించుకున్న సమస్యలే ఉంటాయన్నీ. ఇట్లయితే ఎట్లా, అప్పుడు ఏం చేస్తా అని భవిష్యత్ ప్రణాళిక ప్రకారంగానే పూర్వ అనుభవాలను భవిష్యత్ ప్రణాళికలో పెడుతూ ఉంటాడు. కాబట్టి ఉన్న ఉన్న చోట నిశ్చలంగా ఉండలేడు వాడు. పూర్ణత్వాన్ని అందుకోవాలంటే రెండు అబద్ధాలు, ఇప్పుడు నేనున్నది సత్యం అనేది బాగా తెలుసుకోవాలి. ఇప్పుడు భవిష్యత్తులో మనం ఏదైనా ప్రణాళిక వేసుకున్నా కూడా ఎందుకోసం చేసుకుంటాం? బాగుండాలని, అవునా? ఇబ్బంది పడకుండా ఉండాలి. అప్పుడు ఎప్పుడో అయ్యేది ఇప్పుడు ఎందుకు ఇబ్బంది పడుతున్నావు నువ్వు కదా? అప్పుడు ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఇప్పుడు ఇబ్బంది పడకుండా ఉండాలి. ఇబ్బంది పడుతూ అప్పుడెప్పుడో ఇబ్బంది పడకుండా ఉండే స్థితిని ఊహించుకుంటే ఎప్పటికీ రాదు అది. వీడు ఎప్పుడు ఇబ్బంది పడుతూనే ఉంటాడు. ఇప్పుడు నువ్వు ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా ఉంటే ఎప్పటికీ అట్లాగే ఉంటావు. స్థితిగతులన్నీ మాట్లాడద్దు, స్థితిగతులన్నీ విషయాత్మకం. తన తీరు ఇప్పుడు గనక అదైతే ఎప్పుడు అట్లాగే ఉంటాడు. ఇది మనిషికి చాలా ముఖ్యమైన విషయం. వదిలిపెట్టలేకపోతున్నది వేదాంతం ఎంత తెలిసినా సరే తర్వాత వదిలిపెట్టలేకపోయేది ఏమిటి? ఇదే భూతకాలాన్ని తవ్వుకోవటం, భవిష్యత్ కాలాన్ని అల్లుకోవటం. ఈ రెండింటి వల్లనే ఎంతెంత వాళ్ళు సామాన్యుడు ఎట్లా చెడిపోతాడో, సాధకుడు ఎట్లా చలించిపోతాడో, ఇంకా ఇంకా ముందుకెళ్ళిన జ్ఞాని కూడా ఎట్లా అవుతుంటాడో వీటి వల్లనే అవుతాడు.